అందరూ చేతులెత్తాలి ఒక్కసారి. మా గక్కడి నుంచి వచ్చిండ్రు, వనపర్తి నుంచి వచ్చిండ్రు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మే 13వ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన డాక్టర్ కడియం కావ్య గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా లింగాల గణపురం గ్రామంలో ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి వనపర్తి, నేలపోగుల, వడిచెర్ల, కొత్తపల్లి, బండ్లగూడెం, గుమ్మడివెల్లి, లింగాల గణపురం గ్రామాలకు సంబంధించిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నాగారం వాళ్ళు కూడా ఇదే వచ్చిందా? నాగారం వాళ్ళకు తమ్మి అటు నెల్లూరులో పోయినేమనుకున్నా నేను. నాగారం వాళ్లకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈనాడు మీ అందరినీ చూస్తూ ఉంటే సోనియా గాంధీ గారి పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల మీకున్న ప్రేమ చాలా స్పష్టంగా కనిపిస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈనాటి ఎన్నికల ప్రచారానికి నాతో పాటుగా ఈ గ్రామానికి విచ్చేసిన మన పిసిసి ప్రధాన కార్యదర్శి, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరి సింగపురం ఇందిరా గారు, వేదిక పైన ఉన్న మన గ్రామ, మండల, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, మీడియా మిత్రులకు, గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక 6 నెలల కింద నవంబర్ 30వ తారీఖున తెలంగాణ శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల సందర్భంగా ఇంతకుముందు సోదరి ఇందిరా గారు చెప్పినట్టుగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆనాడు గ్రామాలన్నీ తిరిగాను, లింగాల గణపురం గ్రామానికి వచ్చాను. ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలు తిరిగినప్పుడు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, మీ గ్రామాలను అభివృద్ధి చేస్తా, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పాను. మీరు నమ్మారు. పోటాపోటీగా ఎన్నిక జరిగినా కొద్ది ఓట్ల తేడాతో నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు.
కానీ నేనైతే మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచాను. కానీ కాంగ్రెస్ గాలిలో కల్వకుంట్ల కుటుంబం కొట్టుకపోయింది, భారత రాష్ట్ర సమితి కొట్టుకపోయింది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆ సోనియా గాంధీ సునామీలో కల్వకుంట్ల కుటుంబం కొట్టుకపోతే నేను ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. అయ్యో, నేను ప్రతిపక్షంలో కూర్చున్నాను, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉంది, నేను ఇచ్చిన మాట ఎట్లా నిలబెట్టుకోవాలి? నేను గ్రామాలలో చాలా మాటలు చెప్పాను, అభివృద్ధి చేస్తానని అన్నాను, కానీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది అయింది, నేను ప్రతిపక్షంలో ఉన్నా ఎట్లా నా మాట నిలబెట్టుకోవాలో నాకు తెలియని పరిస్థితి వచ్చింది. అదే పరిస్థితులలో భారత రాష్ట్ర సమితి పైన, గత ప్రభుత్వం పైన, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన రోజుకు పుంకాను పుంకాలుగా అవినీతి ఆరోపణలు రావడం జరిగింది. ఒకరోజేమో కాళేశ్వరం పైన 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు, నాణ్యత లోపం వల్ల ఆ యొక్క ప్రాజెక్టు కుంగిపోయింది, కొట్టుకపోయింది, దీనికి కేసీఆరే బాధ్యత వహించాలనేది ఒకరోజు. మరొక రోజేమో రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అనేక మంది ఫోన్లను విన్నారు, చివరికి భార్యాభర్తల సంభాషణలు కూడా విన్నారు, కుటుంబాలను ఆగం చేశారు, స్వేచ్ఛ లేకుండా చేశారు అని చెప్పి మరొక రోజు పెద్ద వార్త వచ్చింది. ఇంకొక రోజేమో హైదరాబాదు చుట్టూ ఉన్న వందలాది ఎకరాల భూములను కల్వకుంట్ల కుటుంబము ధరణిని అడ్డం పెట్టుకొని ఆక్రమించుకున్నది, పేదలకు ఇండ్ల జాగాలు కూడా లేకుండా పోయినాయి అని ఇంకొక రోజు వచ్చింది. ఇంకా ఇంకా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏంటి అంటే, సాక్షాత్తు కేసీఆర్ బిడ్డ కల్వకుంట్ల కవిత లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని 100 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఇవాళ తిహార్ జైల్లో ఆమె 40 రోజుల నుంచి ఆ జైల్లో ఉన్నది. ఇవన్నీ చూస్తూ ఉంటే అయ్యో, ఈ అవినీతి పార్టీలో నేనున్నాను, అవినీతికి అక్రమాలకు పాల్పడ్డా బీఆర్ఎస్ పార్టీలో నేనున్నాను, నియోజకవర్గ ప్రజలకు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నానని ఆలోచిస్తున్న సమయంలో గౌరవనీయులు మన పిసిసి అధ్యక్షులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత రేవంత్ రెడ్డి గారంటే ఎంత క్రేజ్ ఉన్నది. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు వారికి గతంలో ఉన్న పరిచయంతోని వారు నాకు స్వయంగా ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి, అన్నా కడియం శ్రీహరి గారు, మీలాంటి వాళ్ళు బీఆర్ఎస్లో ఉండొద్దు, అదొక అవినీతి పార్టీ, అదొక అవినీతి పార్టీ, అదొక అక్రమాల పార్టీ, ఆ పార్టీలో మీరు ఉండడం కరెక్ట్ కాదు, మీ అనుభవం మాకు అవసరము, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిలిచారు నన్ను. నన్ను పిలవడమే కాకుండా స్వయంగా ఇందిరా గారితో మాట్లాడారు. అమ్మ ఇందిరా, 30 సంవత్సరాల నుంచి మన స్టేషన్ ఘన్పూర్
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.